కోతలు లేవు, కుట్లు లేవు, నొప్పి కూడా లేదు. చిన్న సూది ద్వారా ఆధునిక పద్ధతిలో వెరికోస్ వీన్స్ మరియు నరాల నొప్పులకు శాశ్వత చికిత్స. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్ KPHB road number 1 లో.
AP deputy CM Pawan Kalyan మారిపోయారా? ప్రభుత్వ వ్యవహారాలు, తాజా రాజకీయ పరిస్థితులపై ఇన్నాళ్లు కాస్త కామ్గా ఉన్న పవన్ ఇక స్పీడ్ అయిపోవాలని నిర్ణయం తీసుకున్నారా? అందుకే వాయిస్ పెంచారా? ఈ తాజా మార్పుకు కారణమేంటి? ఉప ముఖ్యమంత్రి వైఖరిలో ఎలాంటి తేడాలు కనిపిస్తున్నాయి?
ప్రభుత్వ వ్యవహారాల్లో పట్టు బిగిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మెల్లిగా వాయిస్ పెంచుతున్నారు. ఆయన సరిగా స్పందించడం లేదని మొదట్లో విమర్శలొచ్చినా ఈ మధ్యకాలంలో ధోరణి మారిన సంకేతాలు కనిపిస్తున్నాయంటున్నారు పరిశీలకులు. మ్యాటర్ ఏదైనా సరే మొహమాటం లేకుండా కుండబద్దలు కొట్టేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. మరీ ముఖ్యంగా కేబినెట్ సమావేశాల్లో తన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పడం, ఇబ్బందికరమైన నిర్ణయాలను నిలువరించడంలో కీలకంగా మారుతున్నారాయన. మరోవైపు అధికారుల పనితీరుపై ప్రశ్నలు లేవనెత్తడం, అవినీతి, నిర్లక్ష్యంపై ప్రశ్నించి నిలదీయడం లాంటి చర్యలతో ఇటు పాలనాపరంగా అటు పొలిటికల్ గా ఆయన యాక్టివ్ అయ్యారన్న అభిప్రాయం పెరుగుతోంది. తన పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలతో పాటు కూటమిలోని మిగతా రెండు పక్షాల ఎమ్మెల్యేల తీరును కూడా పాయింట్అవుట్ చేస్తున్నారాయన. పోలీస్ శాఖ, పీడీఎస్ వ్యవస్థ, జిల్లా స్థాయి పరిపాలనలో లోపాలపై ఆయన సీరియస్ గా దృష్టి సారించినట్టు తెలుస్తోంది. తప్పులు పట్టడమే కాకుండా వాటి పరిష్కారానికి అధికారులను కట్టుబడేలా చేస్తున్నారు పవన్. అటవీశాఖ మంత్రిగా భూ కబ్జాలు, కలప అక్రమ రవాణా విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎర్రచందనం స్మగ్లర్లపై చర్యలు, అక్రమ ఆక్రమణలపై ఆధారాలు సేకరించడం, ప్రకృతి వనరుల సంరక్షణపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం ప్రస్తుతం చర్చనీయాంశమవుతోంది. మరీ ముఖ్యంగా వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని డైరెక్ట్ గా కోట్ చేస్తూ ఆయన కుటుంబం మంగళంపేటలో అటవీ భూములు ఆక్రమించిందని, అడవుల మధ్యలో వారసత్వ భూములు ఎలా వచ్చాయంటూ ప్రశ్నించడం కలకలం రేపుతోంది. ఇక తిరుపతి పర్యటనలో ఉన్నప్పుడు చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని అక్రమాలకు పాల్పడుతున్నారని, తన అనుచరులతో కలిసి మట్టి, గ్రావెల్, భూ దందాలు నిర్వహిస్తున్నారని Janasena party incharge Devara Manohar deputy CM Pawan Kalyan కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రజల ఆస్తులు, ప్రభుత్వ భూములు కాపాడడంలో ఎటువంటి రాజీ ఉండబోదని తేల్చి చెప్పారు ఉప ముఖ్యమంత్రి. ఈ అంశాలపై వెంటనే దృష్టి సారించాలని పవన్ అధికారులను ఆదేశించడం, ఆ వెంటనే విచారణ ప్రారంభమవడం చూస్తూ ఉంటే ఆయన ఫుల్ యాక్షన్లోకి వచ్చేసినట్లు కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అలాగే గతంలో కేబినెట్ మీటింగ్లోనే అమరావతి కోసం రెండో విడత భూ సమీకరణను వ్యతిరేకించారాయన. తర్వాత అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు వ్యతిరేకంగా మాట్లాడడంతో పాటు ఎమ్మెల్యేల వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు ఎమ్మెల్యేలు ప్రైవేట్ సెటిల్మెంట్స్ చేస్తున్నారంటూ పెద్ద బాంబు పేల్చారాయన. ఇలా బ్యాక్ టు బ్యాక్ పార్టిసిపేషన్తో కూటమిలో ప్రభుత్వంలో తన మార్కు వేయడంతో పాటు ప్రశ్నించే తత్వం ఏమైపోయిందంటూ విమర్శించే వాళ్లకు కూడా సమాధానం చెప్పాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో ఎక్కడా ల్యాబ్స్ రాకుండా తాను జాగ్రత్తగా ఉంటూ తన టీంను జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారట. టీడీపీ జనసేన మధ్య కొన్ని వర్గాల్లో ఉన్న విభేదాల విషయంలో కూడా పవన్ కళ్యాణ్ ఆచితూచి స్పందిస్తున్నారు. అలా వివిధ కోణాల్లో ఇప్పుడు పవన్ సినీ హీరో నుంచి పరిపూర్ణ నాయకుడిగా ఎదగడంపై పూర్తి శ్రద్ధ పెడుతున్నారన్నది పరిశీలకుల మాట. ప్రభుత్వ వ్యవహారాల్లో తన జోక్యాన్ని పెంచుతూ ఉనికి ప్రాభవం తగ్గకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్నది ఇన్సైడ్ టాక్.